ఒకరోజు రాజు సంతకి వెళ్తే అక్కడ ఒక పెద్ద ఆయన కట్లు మోస్తూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు రాజు ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, తాతయ్య, ఇంత బరువు ఎలా మోస్తారు? ఇలా ఇవ్వండి, నేను మీకు సహాయం చేస్తాను. ఇక్కడ మీరు ఎక్కడుంటారు తాతయ్య?
నా పేరు సుబ్బయ్య. నేను ఇక్కడే చిన్న పల్లెటూరులో ఉంటాను.
అలా మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరు ఇంటికి చేరుతారు. ఇంటిని చూసి రాజు ఒక్కసారి ముగ్ధుడవుతాడు. ఇంటి పరిస్థితి ఎలా ఉన్నా అది వెచ్చదనాన్ని బాగా వెదజల్లుతుంది. అలా వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ భోజనం చేశారు. సుబ్బయ్య ఇంటిని చూసిన రాజు అతనికి సహాయం చేయాలని కొన్ని రోజుల తర్వాత కావాల్సిన సరుకులు తీసుకుని వస్తాడు. రాజు సహాయంతో సుబ్బయ్య ఇల్లు చాలా అందంగా తయారైంది. ఇంటి చుట్టూ మంచి గార్డెన్ కూడా ఏర్పాటైంది. అలా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. రాజు సహాయం చేయాలంటే వయసుతో సంబంధం లేదని నిరూపించడంతో ఆ ఊరు ప్రజలు రాజుని అభినందించారు. ఆ రోజు నుంచి ఆ గ్రామస్తులు కూడా రాజుతో చాలా సరదాగా గడిపేవాళ్ళు. మనం ఒకరికి సహాయం చేస్తే ఆ సహాయం మనకి ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది.